ఎమ్మెల్యే సత్యప్రభ రాజా జన్మదినం సందర్భంగా యాచకులకు దుప్పట్లు పంపిణీ చేసిన గవిరెడ్డి గురునాథ్. ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించిన అనంతరం జరిగే వరుపుల సత్యప్రభ రాజా మొదటి పుట్టినరోజు వేడుకలు అభిమానులు, కార్యకర్తలు, కూటమి శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామానికి చెందిన నియోజకవర్గ తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షుడు, కాకినాడ పార్లమెంట్ ఎక్స్ అఫీషియల్ మెంబర్, దివంగత నేత వరుపుల రాజా వీరాభిమాని గవిరెడ్డి గురునాథ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సత్యప్రభ రాజా పుట్టినరోజు సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరంలో ఉన్న 50 మంది యాచకులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ముందుగా సత్యదేవుని తొలి పావంచా వద్ద గురునాథ్ ఎమ్మెల్యే సత్యప్రభ పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేయడం ఆనందంగా ఉందన్నారు.
ఈ రోజున మన ఎమ్మెల్యేగా సత్యబాబు రాజు గారు పుట్టిన సందర్భంగా మన యాచకులు, అదే పేదవారందరికీ ఈరోజు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే సత్యబాబు రాజా గారు మన అన్నవరం సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని ఆశిస్తూ మీరంతా చల్లగా ఉండాలని చెప్పి అని చెప్పి మీరంతా.